జై శ్రీరామ్. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. కాశీ అయోధ్య యాత్ర చాలామంది మన హిందూ బంధువులు కానీ Bhakthi Margam ప్రేక్షకులు కానీ అడుగుతున్నారండి. ఫోన్ కాల్స్ ద్వారా కానీ వాట్సాప్ మెసేజ్ల ద్వారా కంటిన్యూగా పెడుతున్నారు. సార్, మేము కాశీ వెళ్దాం అనుకుంటున్నాం, అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముని దర్శించుకుందామని చాలామంది మిత్రులు కంటిన్యూగా మెసేజ్లు పెడుతూ జరిగిందండి. మీకు తెలిసినటువంటి ఒక ట్రావెల్స్ వారిని రికమెండ్ చేయండి అని అడుగుతున్నారు. ఇండియా ట్రావెల్స్, ఇండియా రాజు గురుస్వామి వారికి ఇందులో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉంది. వీళ్ళు ప్రతి నెల కూడా కాశీ అయోధ్య యాత్రను అయితే ప్లాన్ చేయడం జరుగుతుందండి. వీళ్ళు ప్రతి నెల ప్లాన్ చేస్తున్నట్టుగానే మనకి మార్చి నెలలో, అదేవిధంగా ఏప్రిల్ నెలలో కూడా కాశీ అయోధ్య యాత్రను అయితే వీళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. రేపు మార్చి నెలలో మనకి ఆరో తారీఖున బస్సు అయితే ఏలూరు నుంచి బయలుదేరుతుందండి. ఏప్రిల్ నెలలో అయితే మనకి ఐదో తారీఖున బస్సు అయితే బయలుదేరడం జరుగుతుంది. మీకు నచ్చినటువంటి డేట్లలో కాశీ అయోధ్య యాత్రకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. నేను చెప్తున్నటువంటి ఈ ట్రావెల్స్ వారి ద్వారా స్వయంగా మా సొంత ఫ్యామిలీ మెంబర్సే కొన్ని క్షేత్రాలు, కొన్ని యాత్రలు కూడా చేయడం జరిగింది కాబట్టి మా సొంత ఎక్స్పీరియన్స్ తోటి ఈ ట్రావెల్స్ వారిని రికమెండ్ చేయడం జరుగుతుందండి. మీకు నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని అప్రోచ్ అవి నేను ఇచ్చేటువంటి కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఇండిగా సాయి గారిని మీరు అడిగితే ఖచ్చితంగా ఈయన మీకు ఓర్పుగా మీరు అడు అడుగుతున్నటువంటి ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా ఈ యాత్ర ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే మనకైతే పద్నాలుగు రోజులు ఉంటుందండి ఈ యాత్ర. ఇందులో మనకి పదహారు క్షేత్రాలు అయితే కవర్ అవుతున్నాయి. బస్సు అయితే మనకి ఏలూరు నుంచి బయలుదేరుతుంది కాబట్టి విజయవాడ నుంచి వచ్చేవారికి కానీ, లేదా మనకి ఏలూరు అంటే వెస్ట్ గోదావరి కాబట్టి ఈ కింద నుంచి తూర్పుగోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా ఒడిశా ఇక్కడ వరకు కూడా యాత్ర బస్సు అన్నది ఇటు సైడ్ వెళ్తుంది కాబట్టి మనకి ఆల్మోస్ట్గా అన్ని క్షేత్రాలు కూడా కవర్ అవుతాయండి. మనకి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామిని మీరంటే దర్శించుకోవడంతో యాత్ర అయితే స్టార్ట్ అవుతుందండి. అక్కడి నుంచి అరసవెల్లి, శ్రీకూర్మం, అక్కడి నుంచి ఒరిస్సాలో ఉన్నటువంటి భువనేశ్వరి, అత అదేవిధంగా ధవలగిరి, కోనార్క్, పూరి, దాని తర్వాత సాక్షి గోపాలం, గయా, బుద్ధగయ, అలహాబాద్, త్రివేణి సంగమం, దాంతోపాటు అతి ముఖ్యమైనది మీరందరూ కూడా అడుగుతున్నటువంటి క్షేత్రం అయోధ్య రామ మందిరం, దాని తర్వాత నైమిశారణ్యం, దాని తర్వాత మహాకాశి, కాశీ కూడా మనకి ఈ యాత్రలో కవర్ అవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ యాత్రను ప్లాన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఇచ్చేటువంటి కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఉందో మీరు వీళ్ళకి ఫోన్ చేసినట్లయితే అన్ని వివరాలు కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఈ బస్సు వచ్చేసి మనకి స్లీపర్ ఏసీ బస్ అండి. ఇందులో ముప్పై సీట్లు ఉంటాయి. ఇందులో ట్రైన్లో ఉన్నట్టుగానే మనకి బెర్త్ సౌకర్యం కూడా ఉందండి.
డే టైం కూర్చుని యాత్రలు చూడొచ్చు. నైట్ టైం మన ఇంటి దగ్గర ఏ విధంగా ప్రశాంతంగా పడుకుంటామో అదే విధంగా పడుకోవడానికి బెర్త్ సౌకర్యం ఉంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, కొంతమంది అంటే ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో పెద్దవాళ్ళు, మీకు కాలు నొప్పులు, ఆ తర్వాత బాడీ పెయిన్స్ ఇవి ఏమి కూడా రాకుండా ఉండడానికి ఈ బస్సు అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. దాంతోపాటు ఈ బస్సు యాత్రకి ఎంత అమౌంట్ తీసుకుంటారు అనేటువంటి విషయానికి వస్తే ఇక్కడ ఒక మంచి ఆఫర్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగిందండి. ఈ బస్సులో మనకి ప్రయాణిస్తున్నటువంటి యాత్రికులు ఎవరైతే ఉన్నారో కింద బెర్త్ వారికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుందండి. పై బెర్త్ వారికి పదిహేడు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అంటే సుమారుగా ఒక మనకి ఒక పదిహేను వందలు డిఫరెంట్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ కింద బెత్తలే కావాలంటే పై బెత్తకి వెళ్ళే వారికి పదిహేను వందల రూపాయలు అయితే తగ్గించడం జరిగిందండి. యాక్చువల్లీ ఈ యాత్రకి అయితే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఈ పై బెర్త్కి వెళ్ళడానికి యాత్రికులు కొంచెం ఇంట్రెస్ట్ తక్కువగా చూపించడంతో వాళ్ళు ఒక పదిహేను వందల రూపాయలు తగ్గించి ఆ భారాన్ని కూడా వాళ్ళే భరించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిన వారు అందరూ కూడా పై బెర్తే అడగండి, ఎందుకంటే పదిహేను వందల రూపాయలు తగ్గుతాయి కాబట్టి మీకు యాత్ర కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ డబ్బులు యాత్రలో ఉపయోగపడతాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యాత్ర విజయవంతంగా సాగుతుంది. దాంతోపాటు యాత్రకి ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో మీరు ముందుగా అయితే అడ్వాన్స్ కింద ఒక రెండు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యాత్రకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా నా బ్యాక్ సైడ్ వీడియోలో నేను డిస్ప్లే చేయడం జరుగుతుంది. వీడియో ఎండింగ్లో కూడా వాళ్ళు ఇచ్చేటువంటి పాంప్లెట్ ఏదైతే ఉందో దాన్ని కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. దాంతోపాటు ముఖ్యంగా ఈ యాత్రలో మనకి వీళ్ళు ఉదయం టీ టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ కూడా పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు వీళ్ళు ఫ్రీగా వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఉదయం టిఫిన్ చేసేటువంటి సమయంలో ఒక వాటర్ బాటిల్, మధ్యాహ్నం భోజనం చేసేటువంటి సమయంలో ఒక వాటర్ బాటిల్, నైట్ ఒక వాటర్ బాటిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఎక్కడ పడితే అక్కడ వాటర్ బాటిల్ కొనుక్కుని డబ్బులు ఖర్చు పెట్టేటువంటి అవకాశం లేకుండా కూడా వాళ్ళు చేశారు కాబట్టి వాటర్ బాటిల్ కూడా వాళ్ళే ఫ్రీగా మనకి అందిస్తున్నారు. కాబట్టి మన హిందూ బంధువులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా ఇండికా ట్రావెల్స్ వరకు ఎవరైతే కాల్ చేస్తున్నారో మీరందరూ కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్ కూడా మీరు నాకు ఒక మెసేజ్ పెట్టండి. ఎందుకంటే మన Bhakthi Margam పేరు చెప్తే వాళ్ళు కొంచెం అమౌంట్ అయితే తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మన హిందూ బంధువులందరూ కూడా తప్పనిసరిగా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. రేపు మార్చి నెలలో ఆరవ తారీఖున ఈ యాత్రను అయితే వీళ్ళు ప్లాన్ చేయడం జరుగుతుందండి. కాశీ అయోధ్య యాత్ర. రెండో యాత్ర వచ్చేసి మనకి ఏప్రిల్ నెలలో ఐదవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగున మరొక బస్సును అయితే వీళ్ళు వేయడం జరుగుతుంది. కాబట్టి కాశీ అయోధ్య యాత్ర ఎవరైతే చూద్దాము అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మన హిందూ బంధువులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యాత్రని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి.